దయచేసి భక్తులారా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. నేను లాస్ట్లో అడ్రస్ చెప్తాను. ఫస్ట్ అయితే లోపలికి వెళ్దాం రండి. వెళ్ళగానే మనకు గణేష్ మహారాజ్ దర్శనం ఇచ్చారు చూసారా? అద్భుతమైన టెంపుల్. నేను ఎన్నోసార్లు ఇక్కడిక్కడ తిరిగాను కానీ ఎప్పుడు రాలేదు. నాకు చాలామంది చెప్పారు అక్కడ ఏదైనా మొక్కుకుంటే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి, మన మనసులో ఏదైనా కష్టం ఉన్నా చెప్పుకుంటే ఆ కష్టం కూడా వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటారని చెప్తే నేను ఈ రోజు వచ్చాను. ఎందుకంటే నవరాత్రుల్లో దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని వచ్చాను. చూడగానే నాకు చాలా సంతోషం అనిపించింది. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. లోపలికి వెళ్ళగానే గజస్తంభానికి మొక్కుకొని గణేష్ మహారాజ్ మొక్కుకొని నేనైతే లోపలికి వెళ్తున్నాను. నేను అయితే ఫస్ట్ టైం కదా రావడం. అసలు ఆ అమ్మవారు ఎక్కడుందో ఏ దేవుడు ఎక్కడుందో అర్థం కాలేదు నాకు ఫస్ట్ అయితే. కానీ లోపలికి వెళ్ళాక అయ్యగారు చెప్పాడు, ఇగో ఇక్కడ వినాయకుడు ఉన్నాడమ్మ దర్శనం చేసుకోమంటే ఫస్ట్ నేను ఇక్కడ వినాయకుని దగ్గరికి వచ్చి ఆ తండ్రి దగ్గర దర్శనం చేసుకున్నాను. అద్భుతమైన టెంపుల్. దయచేసి వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ టెంపుల్ ఎక్కడుందనేది నేను చెప్తాను ఖచ్చితంగా మీకు. కానీ ఏదైనా మనకు కోరికలు నెరవేరాలంటే ఫస్ట్ గణేష్ మహారాజును మొక్కుకుంటేనే అన్ని విధాల కోరికలు నెరవేరుతాయి. ఇంత అద్భుతమైన టెంపుల్ నేను ఎట్లా మిస్ అయినా నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్క టెంపుల్ తిరుగుతాను. వచ్చేసానండి అమ్మవారి దగ్గర. చూసారా ఆ తల్లి చూడగానే ఎలా అనిపిస్తుంది, మహాలక్ష్మి. ఎంత అదృష్టం చేసుకున్న భక్తులు అది. ఇన్ని రోజులు నేను ఎలా మిస్ అయ్యాను అమ్మవారిని అని ఇప్పుడు నాకు అస్సలు అసలు ఏం అర్థం కాలే. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నాను కానీ ఒక్కరోజు కూడా అమ్మవారి దగ్గర రాలేదు. నేను ఎవరో చెప్తే ఇక్కడికి వచ్చానంటే నాకు నిజంగా అమ్మవారే పిలిపించుకుందేమో అనిపించింది. అద్భుతం ఆ తల్లిని చూడండి, ఒక్కసారి ఇలా చూస్తే చాలు ఆ తల్లి ఇలాగే మనం వరం ఇచ్చినట్టు అనిపిస్తుందా లేదా. కరెక్ట్ టైంకి వెళ్ళాను, ఆరతులు అవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు నవరాత్రులు నేను కూడా మాలేసుకున్నా కాబట్టి భవానీ భవానీ మాలేసుకున్నా కాబట్టి వెళ్ళానండి. అంతే అంటే అద్భుతమైన నాకైతే తల్లి దర్శనం ఇచ్చింది. మీ అందరికి దర్శనం దొరకాలి, ఆ తల్లి చల్లగా చూడాలని నేనైతే అందరి కోసం మొక్కున్నాను. ఈ టెంపుల్ వచ్చేసి మనం పంజాగుట్ట నుండి వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, మెయిన్ రోడ్ మీద అమీర్పేటలో కుక్కడపల్లి దారి కుక్కడపల్లికి వెళ్ళే దారిలోనే ఉంటుంది. కుక్కడపల్లి కుక్కడపల్లి నుండి వస్తుంటే మనకు అపోజిట్ ఉంటుంది రైట్ సైడ్. పంజాగుట్ట నుండి వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. కానీ చాలా అద్భుతమైన టెంపుల్, మెయిన్ రోడ్ మీద ఉంటుంది. అస్సలు దర్శనం చేసుకోండి, ఎక్కడున్నా మనం వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది అద్భుతం. నేనైతే ఎలా మిస్ అయ్యానో నాకే అర్థం కావట్లేదు. నేనైతే ఫస్ట్ టైం అమ్మవారిని మిస్ అయ్యి మళ్ళీ ఎత్తుకుంటూ నన్ను నిజంగా చెప్తాను, నేనైతే అసలు ఎలా వెళ్ళానో కూడా తెలియట్లేదు. కారు వేసుకుని అలా వెళ్తుంటే సడన్గా కారు ఆపుకొని నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయాను. అంటే ఆ తల్లి పిలిచినట్టే కదా. ప్రతి వారిని ఆ తల్లి రప్పించుకోవాలంటే ఖచ్చితంగా ఆ తల్లే పిలిపించుకుంటుంది. ఎంత అద్భుతం చూసిన వారు అమ్మవారికి ఒక్కసారి మనస్ఫూర్తి మొక్కుకొని శ్రీ లక్ష్మీదేవి మాత అన్నపూర్ణాదేవి భవానీ ఆదిపరాశక్తి ఎన్నో అవతారాలు ఆ తల్లి అన్ని అవతారాల్లో కనపడుతుంది. కాబట్టి ఒక్కసారి మహాశక్తి రూపిణి అని ఒక్కసారి కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి ఫాలో అవ్వండి భక్తులారా. పది మంది షేర్ చేస్తే పది మంది చూసి ఆ పది మంది మొక్కుకుంటే అందులో కొంచెం పుణ్యం మన అందరికి వస్తుంది. ఎవరైనా చూసినా అబ్బో ఎవరో మహానుభావులు ఈ వీడియో పెట్టారు బాగుంది చూస్తున్నాం కదా అని వాళ్ళు అనుకుంటే అందులో కొంచెమైనా పుణ్యం వస్తుంది. ఆ తల్లి కూడా ఇస్తుంది ఆ పుణ్యం. చూసిన వారి జన్మ ధన్యం, అనుకున్న పని సక్సెస్ అయితే ఆ తల్లి తోడుగా ఉంటుంది భక్తులారా. దయచేసి.